ఈ పదకొండు రోజుల్లో అయోధ్య రామ్ మందిర్ హుండీ ఆదాయం ఎంతో తెలుసా? ఊహించి ఉండరు. ఈ పదకొండు రోజుల్లో రామ్ మందిర్ను ఇరవై ఐదు లక్షల మంది దర్శించుకున్నారు. అంతేకాదు, ఓ రేంజ్లో హుండీలో కానుకలను వేశారు. ఈ విషయం గురించి రామమందిర ట్రస్టు కార్యాలయం ఇన్ఛార్జీ ప్రకాష్ గుప్తా మాట్లాడుతూ, రామమందిర ప్రతిష్టాపన జరిగి పదకొండు రోజులైంది. సంప్రోక్షణ కార్యక్రమం నుంచి ఇప్పటివరకు దాదాపు ఇరవై ఐదు లక్షల మంది భక్తులు రామజన్మభూమిని దర్శించుకున్నారు. రామజన్మభూమి తీర్థక్షేత్రంలో గత పది రోజుల్లో సుమారు ఎనిమిది కోట్ల రూపాయలు విరాళాలు హుండీల్లో జమ అయ్యాయని, ఆన్లైన్లో సుమారు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు అందాయని తెలిపారు. ఈ విషయం గురించి ట్రస్టు కార్యాలయ ఇన్ఛార్జీ ప్రకాష్ గుప్తా మాట్లాడుతూ, స్వామి కొలువై ఉన్న గర్భగుడి ముందు దర్శన మార్గానికి సమీపంలో నాలుగు పెద్ద సైజు విరాళాల బాక్స్లను ఉంచామని, అందులో భక్తులు విరాళాలు వేస్తున్నారని తెలిపారు. దీంతో పాటు పది కంప్యూటరైజ్డ్ కౌంటర్లలో కూడా ప్రజలు విరాళాలు ఇస్తున్నారని తెలిపారు. ఆలయ ట్రస్ట్ ఉద్యోగులను అన్ని విరాళాల కౌంటర్లలో నియమించారు. సాయంత్రం కౌంటర్ మూసివేసిన తర్వాత ట్రస్ట్ కార్యాలయంలో వచ్చిన విరాళం మొత్తం ఖాతాను సమర్పిస్తారు. పదకొండు మంది బ్యాంకు ఉద్యోగులు, ముగ్గురు ఆలయ ట్రస్టు ఉద్యోగులు సహా పద్నాలుగు మంది ఉద్యోగుల బృందం నాలుగు విరాళాల బాక్స్లో ఉన్న కానుకలను లెక్కిస్తున్నారు. విరాళాలు లెక్కించడం అంతా సీసీ కెమెరాల నిఘాలో జరుగుతున్నాయని గుప్తా తెలిపారు. భక్తులు రామ్లాలాను దర్శించుకునే మార్గంలో బిజోలియా రాళ్లను ఏర్పాటు చేశారు. ప్రతి సీజన్లో దాదాపు ఐదు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో వేసిన బిజోలియా రాళ్లపై భక్తులు హాయిగా నడిచే అవకాశం ఉంటుందని నిపుణులు పేర్కొంటున్నారు. రాజస్థాన్లోని ఈ బిజోలియా రాయి దాని నాణ్యతలో చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇది వేసవిలో చాలా వేడిగా ఉండదు లేదా శీతాకాలంలో చాలా చల్లగా ఉండదు. ఈ రాయి సుమారు ఒక వెయ్యి సంవత్సరాల వరకు క్షీణించదు. ఇతర రాళ్ల కంటే నీటిని గ్రహించే సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఇక రామాలయ దర్శనం కోసం రోజుకు రెండు లక్షల మందికి పైగా భక్తులు రామాలయానికి చేరుకుంటున్నారని ట్రస్టు ఇన్ఛార్జీ గుప్తా తెలిపారు. గత పదకొండు రోజుల్లో ఇరవై ఐదు లక్షల మందికి పైగా భక్తులు రామాలయానికి వచ్చి భగవంతుని దర్శనం చేసుకున్నారని తెలిపారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.